రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో ఉన్న అన్ని పార్కులను పూర్తిస్థాయి వసతులతో ఆధునీకరించి ఆహ్లాదకరంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ చెప్పారు శనివారం రాత్రి నెల్లూరు మూడు డివిజన్ సమీపంలోని సింహపురి కాలనీ వద్ద ఆధునీకరించిన ఎన్టీఆర్ పార్కును చిల్డ్రన్స్ పార్క్ సమీపంలోని ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం పార్కును మంత్రి ప్రారంభించారు పార్క్ లో ఎనిమిది లక్షలతో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఇండోర్ జిమ్ మంత్రి ప్రారంభించారు ఈ సందర్భంగా మంత్రి పార్కు లో కలియ తిరుగుతూ క్రీడా పరికరాల వద్ద చిన్నారులతో ఆనందంగా గడిపారు చిన్నారుల సంతోషాన్ని చూసి మురిసిపోయారు యాభై నాలుగవ డివిజన్లో ఎంఎస్ఎంఈ అంటే చిన్న చిన్న బిజినెస్లు చేసుకునేవాళ్ళు వాళ్ళకి ఈరోజు ఇరవై ఆరు గ్రూపులకి గ్రూపులో నలుగురు ఉండొచ్చు ఆరుగురు ఉండొచ్చు పది ఉండొచ్చు ఇరవై ఆరు గ్రూపులకి ఇరవై ఆరు రూములు కన్స్ట్రక్ట్ చేసేదానికి వాళ్ళ శంకుస్థాపన జరిగింది అది దాదాపు పన్నెండు కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శాంక్షన్ చేసినాయి దానివల్ల ఒక వంద మందికి వంద మంది బిజినెస్ ఎంటర్ప్రీనియర్స్ అవుతారు అంతేకాదు అక్కడ రెండు పాయింట్ నాలుగు ఎకరాలు ల్యాండ్ ఇచ్చాం రెండు పాయింట్ నాలుగు ఎకరాలు ఇండస్ట్రీస్కి ఇచ్చాం ఫేజ్ వన్ వచ్చి ఈరోజు ఇరవై ఆరు రూములు కడుతున్నారు ఫేజ్ టూ ఇరవై ఆరు రూములు ఫేజ్ త్రీ అలా చేస్తే రెండు వందల యాభై మంది వ్యాపారవేత్తలు కావడానికి అనుకూలంగా ఈరోజు శంకుస్థాపన జరిగింది అదేవిధంగా ఈరోజు మూడవ డివిజన్లో ఒక చక్కటి పార్కు ఆ పిల్లల ఆనందానికి అర్థం లేదు నిజంగా ఆ పిల్లల మధ్య ఉంటే అసలు అన్నీ మర్చిపోతున్నాం ఆ పిల్లలు ఎందుకంటే ఆ పిల్లల మనసులో ఏమి ఉండదు వాళ్ళు అసలు ఆ ఎక్విప్మెంట్ అయి చూస్తే వాళ్ళు అసలు పిల్లలు ఏమంటున్నారంటే సార్ నేను హాలిడేస్ ఊరి పోవాలని అనుకున్నాను ఇంత ఎక్విప్మెంట్ చూసి నేను పోదలుచుకొని ఇక్కడ ఆడుకుంటాను అంటున్నారు నిజంగా హ్యాపీ ఇక్కడికి వస్తే కూడా ఈ పార్కులో కూడా బ్రహ్మాండంగా ఆ పిల్లలు పేరెంట్స్ వాళ్ళ రెస్పాన్స్ బ్రహ్మాండంగా ఉంది ఇక్కడ ఏసీ జిమ్ పెట్టారు అది ఎంతో కాలం నుంచి పెట్టాల్సిన పెండింగ్ నుంచి చేశారు ఈ పార్క్ని ఇప్పుడే శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు చైర్మన్ దీని యొక్క ఈ ఫ్రంట్ గేట్ని మారుస్తామన్నారు మార్చండి ఇంకా కొన్ని మార్పులు చేర్పు ఏ మార్పులు చేర్పు తెలుసుకున్నా మీరు చేయొచ్చు అని చెప్తూ థ్యాంక్ యూ ఒక్కటే నెల్లూరులో ఉన్న ప్రతి పార్కుని రెనోవేట్ చేస్తాం నెల్లూరే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పార్క్ రెనోవేట్ చేస్తాం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి సెంటర్ డివైడ్ని చక్కగా తీర్చిద్దాం ఈ విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒకటే గ్రీన్ కార్పొరేషన్ పెట్టారు ఆ గ్రీన్ కార్పొరేషన్ ద్వారా పార్కులు కావచ్చు సెంటర్ డివైడ్ కావచ్చు ఎక్కడన్నా లేక్స్ ఉంటే లేక్స్ని రినివేట్ ఇవన్నీ చాలా చక్కగా దొరుకుతుంది నేను నెల్లూరు ఒకటే చెప్పేది ఈ ప్రభుత్వం వచ్చాలకే గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసేసి ఎత్తి చేసేసిపోయింది అది ఎవరు తీర్చాలంటే మీరే ప్రజలే ప్రజల ట్యాక్స్తో తీర్చాల్సిందే అయితే మన ముఖ్యమంత్రి గారు కొన్ని అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు ఫైనాన్షియల్ దాన్ని కూడా చక్కగా ప్లాన్ చేస్తూ వన్ బై వన్ పదకొండు నెలలైంది ఇప్పుడిప్పుడే రాష్ట్రం కొద్ది కొద్దిగా కోరుకుంటుంది అందుకనే ఇప్పుడిప్పుడే వర్క్లు కూడా మొదలుపెట్టాం నెల్లూరులో తీసుకుంటే సిటీలో ఈరోజు మొత్తం పార్కులు ఆల్మోస్ట్ ఇంకొక పది రోజులు యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి స్కూల్స్లో కూడా ప్లే ఎక్విప్మెంటు బాస్కెట్బాల్ కోర్టు టెన్నిస్ కోర్టులు ఏర్పాటు చేయమన్నాను అది కూడా జూన్ పన్నెండవ తేదీ అంటే స్కూల్స్ ఓపెన్ చేసే జూన్ పన్నెండు అది కూడా ఎంతో వేగవంతంగా జరుగుతుంది ఈ విధంగా ఈ రెండు పనులు టేకప్ చేసాము నెక్స్ట్ టేకప్ చేయేది అంగనవాడి అంగన్వాడీ స్కూల్స్ ప్యారలల్గా రోడ్లకు యాక్చువల్గా ఆల్రెడీ కమిషన్ గారికి ఆదేశం ఇచ్చాను రోడ్లు ఎక్కడెక్కడ అవన్నీ కంప్లీట్ చేయమని గ్రౌండ్ డ్రైనేజీ డ్రింకింగ్ వాటర్ అయితే అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పదకొండు వందల కోట్లతో ఏదైతే ప్రాజెక్ట్ తీసుకొచ్చాము ఏదైతే అప్పుడే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయి గత ప్రభుత్వం మా మీద కోపం తాపేసింది దాన్ని మళ్ళీ రివైజ్ చేసాం వర్క్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు ఎంతో వేగవంతంగా జరుగుతుంది మరొక ఆరు నెలల్లో వాటర్ ప్రాజెక్ట్ అయితే అయిపోతుంది తర్వాత అండర్గ్రౌండ్ డ్రైనేజ్ అయితే వన్ ఇయర్ పడుతుంది ఆల్రెడీ ఒక నాలుగు వేల కనెక్షన్స్ ఇళ్లలో ఇచ్చుకోవచ్చు అంతకుముందు ఒక కనెక్షన్ ఇచ్చుకోవాలంటే మున్సిపాలిటీకి ఐదు వేలు కట్టాల మున్సిపాలిటీకి ఐదు వేలు కట్టొచ్చుంది అది కూడా తీసేసా కేవలం ఒక్క రూపాయి కడితే మీరు కనెక్షన్ ఇచ్చుకోవడానికి పర్మిషన్ ఇస్తారు మీ ఇంటి నుంచి ప్రహరిగా వరకు ఎక్కడైతే వాళ్ళు పెట్టారో అక్కడి వరకు లైన్ మీరు వేసుకోవాలి ఈ ఐదు వేలు కట్టాల్సిన అవసరం కూడా లేదు దాన్ని ఒక్క రూపాయి ఒక్క రూపాయితో ఒకే ఒక రూపాయితో మీకు పర్మిషన్ ఇస్తారు ఎక్కడెక్కడ పూర్తయిందో అక్కడ తీసుకోండి అక్కడ తీసుకుంటే దోమలే నగరం అది దోమలే నగరం కావాలంటే ఎన్ని మందులు కట్టినా ఎన్ని కాలవలు తీసినా అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు పర్మనెంట్ సొల్యూషన్ ఒక్కటే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ దాన్ని కూడా వన్ ఇయర్లో పూర్తి చేస్తామని తెలియజేస్తూ నెల్లూరు ప్రజలందరూ రాష్ట్ర ప్రజలందరూ కొద్దిగా ఓపెడితే ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పామో నూటికి నూరు రూపాయలు అవన్నీ తెలియజేస్తామని తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ ఈ యొక్క వార్డు యొక్క ప్రజలు వాళ్ళ ఆదరణ చూసి నిజంగా నేను మురిసిపోతున్నా నా ఆనందానికి అర్థం లేదు ఓకేనండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ముఖ్యమంత్రి అవుతుంది ఢిల్లీ నుంచి కొంత ఎక్విప్మెంట్ రావాలి ఆల్రెడీ డిజైన్స్ ఇక్కడ ఉన్నారు వాళ్ళకు కూడా ఈ నెలాఖరు లాభాలు చల్లన్ పార్క్ కూడా మొత్తం రిలేట్ చేస్తాం